Hello, welcome back to the channel. ఈ వీడియో స్టూడెంట్స్, పేరెంట్, ఎడ్యుకేటర్స్ కి ఒక వేకప్ కాల్. మనం అనుకుంటాం, మన పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తాం, లక్ష రూపాయలు ఫీజు కడుతున్నాం, రెండు లక్షలు కడుతున్నాం, మూడు లక్షలు కడుతున్నాం, నాలుగు లక్షలు కడుతున్నాం, లేదా ఐదు లక్షలు కడుతున్నాం, అన్నీ జరిగిపోతాయి. లేదు మా వాడికి ఇన్ని మార్కులు వచ్చినాయి, ఇన్ని మార్కులు వస్తున్నాయి, లేదా రావాలి, ఏదైనా అనుకోండి. ఇక్కడ గేమ్ బోర్డ్ అనేటువంటిది చేంజ్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సినటువంటిది క్లాస్ రూమ్ లెర్నింగ్ లో, క్లాసెస్ లో, పిల్లల యొక్క చదివేటువంటి విధానంలో, వాళ్ళు అర్థం చేసుకునేటువంటి విధానంలో మార్పు అనివార్యంగా రావాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందుకే మీకు కొన్ని ఫ్యాక్ట్స్. ఇప్పుడు అందరూ ఏఐ అని చెప్తూ ఉంటారు. ఏఐ అనేటువంటిది ప్రస్తుతం ఫ్యూచర్ కాదు, మొత్తం గేమ్ ని చేంజ్ చేస్తున్నటువంటిది ఏఐ. ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్, జాబ్ మార్కెట్ లో జాబ్ మార్కెట్ ని రీరైట్ చేస్తున్నటువంటిది ఏఐ. దీనికి ఒక ఉదాహరణ, అక్టోబర్ ఇరవై ఐదు బ్లూంబెర్గ్ అంటే చాలా ప్రెస్టీజియస్ పబ్లికేషన్ ఇది. దీని రిపోర్ట్ చెప్తుంది one lakh fifty three thousand jobs ఒక్క యుఎస్ఏలో పోయినాయి అక్టోబర్ నెలలో. తెలుసా మీకు, ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఒక నెలలో ఇన్ని జాబ్లు పోవటం అనేటువంటిది, లే ఆఫ్స్ అవటం అనేటువంటిది జరగలేదు అనేటువంటి దీని యొక్క సారాంశం. మరొక అతి ముఖ్యమైనటువంటి ఎగ్జాంపుల్, చెగ్ అని ఒక edtech company U S A across globe ఉంది. దీంట్లో forty five percent of work force ని లే ఆఫ్ చేశారు. ఫార్టీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ సగం. వాళ్ళు చెప్తున్న కారణం ఏమిటంటే గూగుల్ కి కంటెంట్ పబ్లిషర్స్ కి ట్రాఫిక్ తగ్గిపోయింది. సో దానివల్ల వాళ్ళకు వచ్చేటువంటి దాంట్లో సిగ్నిఫికెంట్ డ్రాప్ అయిపోయింది ట్రాఫిక్. సో అందువల్ల ఫిఫ్టీ పర్సెంట్ ని ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ని లే ఆఫ్ చేశారు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్ కాదు, లేదా ఫ్యాక్టరీ రోల్ కాదు, నాలెడ్జ్ బేస్డ్. అంటే ఏఐ వల్ల నాలెడ్జ్ బేస్డ్ యొక్క రోల్స్ కూడా కనుమరుగవుతున్నాయి అనేటువంటిది వాస్తవం. మరి ఇట్లా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చాలా చాలా కంపెనీస్ లో. ఇదివరకు మనం అమెజాన్ గురించి చెప్పడం జరిగింది, డిఫరెంట్ ప్రీవియస్ వీడియో మీరు చూస్తే అర్థమవుతుంది రోబోస్ ఏ విధంగా వాళ్ళు మార్చబోతున్నారు అనేటువంటిది. మరి ఇది వాస్తవం. మరి ఇట్లాంటి పరిస్థితి, ఈ పరిస్థితిని అర్థం చేసుకొని విద్యా వ్యవస్థలో, క్లాస్ రూమ్లో పిల్లలు అర్థం చేసుకునేటువంటి దానిలో మార్పులు తీసుకురాకపోతే మనకున్నటువంటి మార్కులు, ర్యాంకులు ఏమాత్రం కాపాడవు అనేటువంటిది సుస్పష్టం. అందుకే పిల్లలైనా పేరెంట్ అయినా మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఏమిటంటే good exam score, stable job. ఇది జనరల్ గా మన మనసులో ఉన్నటువంటిది. కానీ ఇక్కడ గేమ్ చేంజ్ అయిపోయింది. మారినటువంటి పరిస్థితుల్ని, మారబోతున్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకొని దాన్ని కాన్ఫిడెంట్ గా ఎదుర్కొనేటువంటి స్కిల్ సెట్ అవసరం. ఇది first point. Second point, adaptability and continuous learning. ప్రపంచం ఎప్పుడూ మారుతూ ఉంటుంది. ఇక్కడ సమస్య ఏమిటంటే ఇప్పుడు అత్యంత వేగంగా మారుతుంది.
ఈ వేగంగా మారేటప్పుడు మనకు టైం చాలా తక్కువ ఉంటుంది. అందుకే ఎంత తొందరగా కొత్త వాటిని అడాప్ట్ చేసుకుంటే, అడాప్ట్ చేసుకొని ప్రపంచాన్ని ఏలినటువంటి కంపెనీస్ కూడా కనుమరుగైనటువంటి వార్తలు మనందరికీ తెలుసు. మంచి పొజిషన్లో ఉన్నాను, లేకపోతే ఇప్పటి వరకు ఉన్నటువంటి ర్యాంకు లేదా నా నాలెడ్జ్ అన్మ్యాచబుల్ అని అనుకుంటే కుదరదు. ఇప్పుడు మారుతున్నటువంటి ప్రపంచంలో అడాప్టబిలిటీ అండ్ కంటిన్యూస్ లెర్నింగ్ అనేది సెకండ్ పాయింట్. మూడవది అతి ముఖ్యమైనటువంటిది స్ట్రాటజీ షిఫ్ట్. ఇప్పుడు వరకు ఏమిటంటే బాగా చదువుకోవాలి, మంచి మార్క్స్ సంపాదించాలి, మంచి ఉద్యోగం రావాలి, ఓకే, ఇవన్నీ ఓకే. సో అవి ఒక్కటే సరిపోవు. ఇక్కడ షిఫ్ట్ అవ్వాల్సినటువంటి స్ట్రాటజీ ఏమిటంటే Skills అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. Skills అనేటువంటి ఉన్నప్పుడే వీటికి మరింత వాల్యూ వస్తుంది. ఇది లేకుండా మనం ఎంతవరకు ఇవి ఉన్నా సరే ఏ రోజు వరకు ఇవి కాపాడతాయో గ్యారంటీ లేనటువంటి పరిస్థితి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటిది ఏఐ అనేటువంటిది ప్రతి జాబ్ లో భాగం అయిపోయినప్పుడు నేను ఏ విధంగా ఈ మార్పులకి రెలవెంట్ గా ఉండాలి అనేటువంటి ఆలోచన మనం ప్రతి మైండ్ లో నింపాల్సినటువంటి ఆవశ్యకతను ఈ పరిస్థితులు చెబుతున్నాయి. అందుకే నేను అంటాను, not just get by but level up అనేది చాలా ఇంపార్టెంట్. మరి మీరేమంటారు?